Hello friends, welcome back to our channel Veekshu ideas and vlogs అండి. సో ఈ రోజు బ్లాగ్ వచ్చేసి ఏంటో తెలుసా, ఇంకా పాప బర్త్డే అయిపోయింది కాబట్టి బర్త్డేది. సో ఈ రోజు బ్లాగ్లో ఏంటంటే పాప కోసం మేమైతే సైకిల్ అయితే తీసుకెళ్ళడానికి అయితే వస్తున్నాం అనమాట, తనకి గిఫ్ట్గా అనమాట.
ఇంకా మేము వచ్చిన నుంచి ఎప్పటి నుంచో అడుగుతుంది. బాబుకైతే ఇంకా తీసేసుకున్నాము, ఇంకా పాపకు తీసుకోలేదు కదా, ఒకళ్ళ దగ్గర ఉంటే ఇంకోళ్ళ దగ్గర అయితే ఉండాలి. ఇంకా చూసుకొని తీసుకుందాం. తన్ని ఏంటంటే తనకి మేము వెళ్ళి సడన్గా ఇద్దాం అనేసి అనుకున్నాము. ఇంకా పాపకైతే ఆల్రెడీ ఎప్పటి నుంచో బర్త్డేకి ఇస్తా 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 అన్నాం కదా, ఇంకా తనకి అదే థాట్లో ఉండిపోయింది, మమ్మీ వాళ్ళు ఇస్తారు కదా అనేసి. ఇంకా సైకిల్ షాప్కి అయితే వచ్చామండి. ఇదిగోండి ఈ షాప్కే వచ్చాము. ఇక్కడ మా వారైతే మా పాపకి తీసుకో అంటే కనుక మా వారేమో తన కోసం చూస్తున్నారు అనమాట. పెద్ద చూస్తున్నారు, తను అంటున్నారు ఈ పెద్ద తీసుకుంటే పాపకి నాకు ఇద్దరికి యూజ్ అవుతుంది అని అంటున్నారు. సో అంత పెద్దది తను ఎట్లా తొక్కుతుందండి. సో జస్ట్ కామెడీగా అన్నారనమాట. ఇంకా లాస్ట్గా తన సైజు కంటే కొంచెం పెద్ద తీసుకున్నాను, ఎందుకంటే పిల్లలు పెరిగే వాళ్ళు కదా. ఇది మంచి క్వాలిటీ అంటే చాలా అంటే చాలా బాగుంది తెలుసా. తీసేసుకున్నాము. ఇది సైకిల్ వచ్చేసి ఫోర్ థౌజండ్ అండి, హండ్రెడ్ రూపీస్ తక్కువ ఫోర్ థౌజండ్ మొత్తం కూడా పడింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఒక చూసి చూసి అయితే తీసుకున్నాం ఇక్కడ. అండ్ బ్యాక్ సైడ్ స్టాండ్ లేదు, ఏదైనా ఇలా మేము వాకింగ్కి వెళ్ళేటప్పుడు మార్కెట్లో కూరగాయలు అన్నీ ఉంటాయి కదా, అవి ఇంకా తీసుకోవడానికైతే పెట్టించాలి ఆ స్టాండ్ కూడా.
ఇంక ఇదిగోండి సైకిల్ అయితే ఫైనలైజ్ అయ్యింది. వచ్చామా ఒక టెన్ టెన్ మినిట్స్లో మాత్రమే ఇంకా సైకిల్ ఫైనల్ చేసేసామండి. టైం కూడా లేదు మెయిన్. ఇదిగోండి ఆ సైకిల్ అనమాట.
బయటకి వచ్చాం కదండి అనేసి మేమైతే ఇంకా షాప్కి షాపింగ్కి అయితే వచ్చాము. ఇంకా రబ్బర్ బ్యాండ్స్ అట్లాంటివి పాపకి బర్త్డే రోజు అనమాట మేము వచ్చింది. ఆ రోజు మధ్యాహ్నము ట్వెల్వ్ నుంచి వన్ వన్ ఒక వన్ అవర్ మాత్రమే అవుట్ పాస్ తీసేసుకొని వచ్చాము. బ్యాంగిల్స్ తర్వాత రబ్బర్ బ్యాండ్స్ అవి అలాంటివి తీసేసుకున్నాం, చిన్న చిన్న క్లిప్స్ అవి. ఇంక ఇవన్నీ ఇంకా మ్యాచింగ్ కోసం తీసుకుని ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాము.
ఇప్పుడైతే పాపకైతే మేము తెచ్చిన గిఫ్ట్ అయితే ఇంకా చూపించబోతున్నామండి. సో కిందకి వెళ్ళేసి ఇది పట్టుకున్నాము.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నేను ఇక్కడ ఇక్కడ చాక్లెట్ ఏం పెట్టినాను అందుకే.
తనకు ఆల్రెడీ తెలుసు ఏంటనేది, ఇందులో సర్ప్రైజ్ అయితే ఏం లేదు. ఎప్పటి నుంచి అడుగుతుంది కాబట్టి ఇంకా కొనేసి అయితే ఇచ్చేసామండి.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మీకు ఒకటి చెప్తున్నా,
ఇప్పుడైతే చూపిస్తాము, మీకు కూడా పూజ చేపిస్తాము. తన హ్యాపీనెస్ అనేది తన షేర్ చేసేస్తాం.
నేను ఒకటి చెప్తున్నాను ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఇవి పెట్టుకున్నాను కదా చాక్లెట్స్, అది నా సైకిల్
చాక్లెట్ చూపిద్దాం. ఇంకా రా, నీకు తెలుసులే, ఒక్క చేయకురా ఫాస్ట్గా. చూడు నీ సైకిల్ చూడు ఒకసారి
చూసానులే,
ఎలా ఉంది, కొత్త సైకిల్ ఇది.
బాగుంది.
ఇంకా నా కొడుకు నిన్నంతా ఏడుపండి దీనికోసం. కీ ఓపెన్ చేయి డాడీతోని, ఇంకా నడిపేస్తుంది ఇంకా తల్లి. ఓన్లీ విక్కి ఏం తీయకు, మళ్ళీ ఖరాబ్ అయిపోద్ది, ఓకేనా?
ఓకే
అక్కడ పెట్టేసి పూజ ఎలా కొత్తది కదండేసి కొంచెము
అవ్వ స్టాండ్ అట్లే.
కుంకుమ పెట్టడానికి అంతని. ఏదైనా కొత్త వస్తువు అంటే ఇంకా చేయాల్సిందే కదా.
తమ్ముడు పాత వస్తువు కాకపోతే అందుకే పూజ చేయలే,
వాడితో పాతదైపోయింది. అక్కడికి వెళ్ళు, సైకిల్ దగ్గరికి వెళ్ళు.
నీళ్ళు పడతాయి నా పైన.
ఇప్పుడు ఇంకా నడుపుదవా? నేను కూడా ఇది చెయ్యొచ్చండి, ట్రై సైకిల్ తొక్కొచ్చు.
కానీ నాకు ఇప్పుడు తొక్కాలనిపిస్తే నేను తొక్క.
అక్కడికి వెళ్ళు, నువ్వు అక్కడికి వెళ్ళు, నీ సైకిల్ కదా నీ దగ్గర ఉండు.
ఇదిగోండి మళ్ళీ విక్కీ ఇక్కడ నువ్వు వచ్చి నుంచి అడుగుతుంది. ఇప్పుడు టూ మంత్స్ అయిపోయింది, ఇంకా మాకు బయటికి వెళ్ళలేక అవ్వలేక తీసుకోలేదు. ఫైనల్ ఇంకా ఫైనల్గా ఇంకా బొట్లు పెట్టేసుకో. విక్కీ హ్యాపీయా?
హ్యాపీ.
హ్యాపీయా?
అవును, నిజంగానే హ్యాపీ.
మరి మమ్మీ డాడీ మాట వినాలి తెలుసా, సైకిల్ కొన. సో ఇప్పుడు నేను మా మమ్మీ చెప్పినట్టు నువ్వు వినాలి. ఇవేం తీయట్లేదు ఫ్రెండ్స్, ఇవి ఇంకా అట్లనే ఉండని,
ఇంకా రెండు సంవత్సరాలు తీసేది.
అవి పెట్టేసి విక్కీ అయితే స్టార్ట్ చేసేస్తుందో.
పట్టుకోడాడు
చెప్పులేవు నీవు.
ఎంత పెద్దగా ఉంది, నాకైతే డౌట్గా ఉంది.
ఫస్ట్ అట్లా ఎక్కకూడదు, దీని మీద ఎక్కాల. అది ఏట్లేదు ఇక.
డాడీ పట్టుకోనండి డాడీ.
ఓ విక్కీ టర్న్ టర్న్ చేయి, టర్న్ చేయి. సో ఇంక ఇది తనైతే ఇంక బాయ్. స్పీడ్ కావద్దు, మెల్లగెళ్ళు.
ఇప్పటి వరకు చూసారు కదండి, పాపకు మేము ఇచ్చింది సైకిల్ అన్నమాట, గిఫ్ట్ ఎప్పటి నుంచి అడుగుతుంది అనేసి. అండ్ తర్వాత విక్కీ బర్త్డేకి గిఫ్ట్స్ అండి. ఒకసారి చూడండి ఇన్ని గిఫ్ట్స్ అన్నమాట. మొత్తం కలిసి ట్వెల్వ్ గిఫ్ట్స్ అండి.
మా ఫ్రెండ్ ఇది
ట్వెల్వ్ అంటే చెప్పింది ఇక ట్వెల్వ్ మెంబర్స్ కాబట్టి ట్వెల్వ్ గిఫ్ట్స్ అయితే ఉన్నాయి.
మా ఫ్రెండ్ ఇది ఇచ్చింది.
ఒక్కొక్కటి అయితే లేట్ చేయకుండా అయితే మీ అందరు కూడా ఓపెన్ చేసి చూపించేస్తానండి. అన్బాక్సింగ్ అండి. సో బర్త్డే అయినా నెక్స్ట్ డే అనమాట. విక్కీ ఓపెన్ చేయి. వెయిట్, అచ్చా మంచి నాకు ఇష్టమని ఇచ్చిందా నీకు ఇష్టమని ఇచ్చిందా? మంచి చాక్లెట్ అండి. టోటల్ గా ప్యాకేనండి బాబీ. మొత్తంగా ఫస్ట్ గిఫ్ట్ వచ్చేసి మంచి చాక్లెట్స్. ధనలక్ష్మి తెలుగు ఆవిడ కేక్ చేశారు కదా ఆమె. పింక్ పింక్ ఎన్ని టెడ్డీ బేర్స్ ఉన్నాయో.
నాకు మళ్ళీ తెలియస్తా.
So Dhanalakshmi teddy bear second gift వచ్చేసి thank you so much Lakshmi, thank you aunty అని చెప్పు.
Thank you aunty.
అక్కడ ఉన్నా కాదు చూస్తుంటా. డియర్ బర్త్డే వీక్షిత రోహిణి, విక్కీ వాళ్ళ ఫ్రెండ్ అండి.
దా
ఓ మళ్ళీ టెడ్డీ బేర్, థర్డ్ గిఫ్ట్ వచ్చేసి టెడ్డీ బేర్ అండి.
ఎందులో నాకు తెలుసు కంబో పిహు ఆంటీ.
పీహు కాదు, ప్రాచీ సింగ్.
అయ్యా
సో మా ఎదురింటి బ్లాక్ వాళ్ళు కంబాక్స్ అదే.
వచ్చేసిందా?
నన్ను నిన్న నా కొడుకు మొత్తం తీసి పడేశాడు మొత్తం కూడా, అంత అల్లరి లాస్ట్ వీడియో చూసుంటారు. సో ఇది ఫోర్త్ గిఫ్ట్ అండి పిల్లలకి. బట్ ఇప్పుడు ఇవ్వనండి, ఇప్పుడు ఇస్తే కనుక విలేజ్ ఇప్పుడు కాదు ఇది ఇచ్చేది, మొత్తం ఖరాబ్ చేస్తారు టూ డేస్కి ఆల్రెడీ ఉన్నాయి, అవి యూజ్ అయిన తర్వాత అవి ఓకేనా.
నాకు
ఓకే ఇది ఫోర్త్ గిఫ్ట్ ఇక్కడ పెట్టేస్తున్నాను.
నా ఇంకా ఇది
సిద్ధార్థ్ అండ్ పల్లార్, సిద్ధార్థ్ సిద్ధార్థ్ అన్నమాట,
పింక్ డ్రెస్ వేసుకొచ్చింది ఆంటీ.
సిద్ధార్థ్ అంట గైస్ ఉంది. అలా కూర్చొని ఇంక చేసేస్తున్నాం ఇక్కడేనే.
ఒక్క బెలూనా
Water bottle, thank you so much అండి.
cute
ఇది మన ఫిఫ్త్ గిఫ్ట్.
నేను
ఎవరు nine zero zero by A వీళ్ళు అనుకుంటా, అన్షిక.
నేను చేస్తున్నాను.
ఇది షేర్ చేసుకోవడం అనేది
ఇదే ఇది కలర్సా?
కలర్సేనా? ఒక నిమిషం.
కలర్స్ అని ఇది ఓపెన్ చేయొద్దు, ఇది కూడా కలర్స్ అని.
రెండు సంవత్సరాల తర్వాత చేస్తాం.
ట్రాన్స్పోర్ట్ సేఫ్, ఇది కలర్స్ ఏనండి, పిల్లలకి యూజ్ అయ్యేదని ఇచ్చారు అండి. మా వాళ్ళు మా కింద వాళ్ళు ఇచ్చారు.
మనకెంత డ్రెస్
వాళ్ళు అడిగారు ముందు, ఇప్పుడే ముందని అండి, ఒకవేళ ఏమైనా చేంజ్ ఉంటే ఎక్స్చేంజ్ చేస్తాను అనేసి అడిగారు.
ఎక్కడికి వెళ్ళినప్పుడు అని షార్ట్ డ్రెస్ చూపేస్తున్నాను.
సో ఇది సో ఇదిగోండి డ్రెస్ ఒకటి వచ్చింది పాపకి, కాటన్ డ్రెస్ అండి, సమ్మర్ కదా కాటన్ డ్రెస్ ఇచ్చారు.
వావ్, సాఫ్ట్ ఉంది. తర్వాత తర్వాత ఇది
Thank you so much Didi. అండ్ వీళ్ళ ఫ్రెండ్ ఇచ్చింది అంట, ఇదేదో చూపించమంటారు.
సబ్బు, ఇది సబ్బు
కూర్చో కూర్చో. ఇది మళ్ళీ వాడు వచ్చాడు అనుకోండి,
మూడో చేస్తాడు.
ఎవరు తగ్గించింది?
ఇందులోనే పాపం అప్పుడే అప్పటికి అది చూడలేదు, ఆగు ఒక నిమిషం. బెస్ట్ విషెస్, పేరు లేదు ఏం లేదు, పేరు లేదు గైస్, లేదు రాలేదు అనేసి.
అయితే ఇదిగో డ్రెస్సా చెయ్యలే. మన దగ్గర మళ్ళీ ఉన్నాయి. మళ్ళీ
సో ఇది ఒకటి ఇచ్చారు. శైల్ శైలజ శైలజ తెలుగు వాళ్ళు, తెలుగు అక్క వాళ్ళు, pink colour dress అక్క పింక్.
అది చల్ల అక్క pink colour dress వేసుకుంది. అయ్యి నాకు ఎప్పటి నుంచో తెలుసు కలర్స్.
సో సో ఇదన్నమాట ఇంకా పిల్లలకి యూజ్ అయ్యేది. Thank you so much aunty అని చెప్పు.
అంటే అక్క అక్క
Thank you thank you చెప్పు. Thank you.
ఇది కూడా కలర్స్ ఉన్నాయా?
ఎన్ని నిమిషాలు అయింది?
అదా కలర్స్
ఏడు.
కట్ చేస్తాను. కోసం యూజ్ అయ్యేది పెన్సిల్ బాక్స్తోని. ఎవరు
తెలుసు.
ఫోటో
ఆగు విక్కీ, ఇక్కడ చూడండి గైస్, ఎన్ని కలర్స్ ఉంటాయని యూజ్ చేయకూడదు కదండి, మీరే చెప్పండి.
ఇవి కలర్స్ నేను యూజ్ చేస్తున్నా ఒకటే.
సో ఇదన్నమాట. అండ్ ఇది లాగాలు చెప్పాను కదా, బెంగాల్ ఆమె వాళ్ళది.
ఇందులో ఉన్నది క్లాక్, క్లాక్ గోడది.
ఇది ఇచ్చేస్తున్నాను ఇలా తీస్తా. ఎస్ క్లాక్ అండి, ప్రజెంట్ అయితే ఇక్కడ లేదు కదా, విలేజ్ లో చాలా ఉన్నాయి ఉన్నాయి నేనే పెట్టట్లేదు క్లాక్ అండి.
మన దగ్గర క్లాక్ లేదని ఎందుకు ఎట్టినా.
Thank you Didi, thank you చెప్పు అభిప్స aunty, thank you.
Thank you Didi.
So ఇదన్నమాట అండి. సో ఇక్కడ మీరు చూడండి ఒకసారి, పాప బర్త్డేకి అయితే ఈ గిఫ్ట్స్ అన్నమాట వచ్చాయి.
మొత్తం అయిపోయినాయి మమ్మీ. ఇందులో నేను ఒకటి నేను ఇందులో ఒకటి రోజు యూజ్ చేస్తాను.
టోటల్ గా గిఫ్ట్స్ అన్ని కూడా షేర్ చేసేసుకున్నాను. ఏంటమ్మా
మళ్ళీ చాక్లెట్ యూజ్.
నేనేమి ఇస్తే అది చెయ్యి, ఓకేనా? సారీ లుక్ ఇచ్చేసేసుకోండి, మీకు త్వర త్వర చూపించాను కాబట్టి అర్థం అవ్వకపోయవచ్చు. ఇక్కడ చూడండి గిఫ్ట్స్ అయితే ఇవ్వండి, ఫైనల్ గిఫ్ట్స్ అన్ని. టెడ్డీ బేర్స్ అయితే టూ వచ్చాయి, వాటర్ బాటిల్ ఒకటి వచ్చేసి combo combo box and colours, clock and colours అనమాట, మంచి చాక్లెట్ బాక్స్ అండి. సో ఫైనల్ గా ఇదన్నమాట వీడియో. అండ్ మీకు ఇందులో ఏ గిఫ్ట్ నచ్చింది, అండ్ పాప అయితే చాలా హ్యాపీగా ఉంది తెలుసా ఇప్పుడు, ఎందుకంటే సైకిల్ వచ్చేసింది కాబట్టి. ఇదన్నమాట అండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఎప్పుడైనా సైకిల్ లేకపోతే ఆడుకుని మా తమ్ముడు మా తమ్ముడు నాకు ఎక్కువ ఇస్తాడు.
సాడ్గా ఉండేదండి, వాడు దొక్కుతూ ఉన్నాడు. సో ఇదన్నమాట అండి వ్లాగ్. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my channel. Bye friends.
Bye friends.